మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. నా ఛానల్ని సందర్శించి కథలు వింటూ స్పందిస్తున్న సాహితీ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేస్తున్న పాఠక వీక్షకులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పలుచన కానీయకే చెలి. ఈ కథ 2016 మార్చ్ అనుపమ మహిళా మాసపత్రికలో ప్రచురితమైనది. ఇప్పుడు కథ వినండి. పలుచన కానీయకే చెలి. సురేష్ సెలవు రోజు ఉదయం 2 రకాల టిఫిన్లను ఆరగించి, రెండవసారి కాఫీ రుచిని ఆస్వాదించి, కాసేపు పేపర్ని మరి కాసేపు టీవీ కార్యక్రమాలతో కాలక్షేపం చేస్తున్న సమయంలో కాలింగ్ బెల్ మ్రోగింది. ఏమండి, ఎవరో వచ్చినట్లున్నారు, కాస్త అటు వెళ్ళి చూడరా అంది లక్ష్మి. సురేష్ బద్ధకంగా లేచి డోర్ తీశాడు. లక్ష్మి స్నేహితురాలు వేణి నిలబడి ఉంది. రండి రండి అంటూ ఆహ్వానించాడు. ఈమె వచ్చింది అంటే చాలా విషయాలు తెలుస్తాయి, కాస్త టైంపాస్ అవుతుంది కూడా అనుకున్నాడు సురేష్. లక్ష్మి, వేణిగారు వచ్చారు అంటూ చెప్పాడు. వేణి, నీకు ఎదురొచ్చి ఆహ్వానం పలకలేను కానీ ఇటు వంటింటి వైపురా అని పిలిచింది లక్ష్మి. ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది. ఇదిగో నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తూ బిజీగా ఉన్నానే, ఇవాళే కదా కాస్త రుచికరంగా మనసు పెట్టి చేసుకోగలం. నీకప్పుడే ఇంట్లో పనంతా అయిపోయిందా ఏమిటి? అసలు నేను పనేమీ అంటుకోలేదు. పిల్లల్ని తీసుకుని ఆయన వాళ్ళింటికి వెళ్ళారు. ఇక రాత్రికే రావటం, అందుకే నిన్ను చూసినట్టు ఉంటుందని ఇటువైపు వచ్చాను. అందరూ వెళ్ళారు కదా వేణి, నువ్వు కూడా వెళ్తే బాగుండేది. ఒక్కరోజన్నా అందరూ కలిసి ఉన్న తృప్తి కలిగేది పెద్దవాళ్ళకి. అబ్బా, అక్కడికి వెళ్ళాలంటేనే బోర్ లక్ష్మి. కోడలిగా ఆ ఇంటికి వెళ్ళి అక్కడ వంట, ఇంట్లోకి వెళ్ళి పడి పడి నానా రకాల వండి వడ్డించలేను. ఆరోగ్యం బాగోలేదని సాకు చెప్పి తప్పించుకున్నాను. ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, నెలకు ఒకసారైనా అలా అందరూ కలిస్తే బాగుంటుంది కదా. పైగా ప్రతి ఆదివారం మీ ఆయన పిల్లలు అక్కడికి వెళితే వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టాలని మీ అత్తయ్య గారు హైరాణ పడటం, పెద్ద వయసులో ఆవిడని ఇబ్బంది పెట్టడం బాగుండదేమో, ఒకసారి ఆలోచించు.
మనుమడు మనుమరాలకి ముద్దు మురిపంగా ఆ మాత్రం వండి పెట్టలేరా ఏమిటి? వాళ్ళ పాటలేవో వాళ్లే పడతారు. నేనంత సున్నితంగా ఆలోచించలేను. My life my way, that's all, అంతే తేలికగా చెప్పి, సరేలే ఆ ముచ్చట్లు ఎందుకు కానీ కాస్త టీ పెట్టవే, తలనొప్పిగా ఉంది అంది వేణి. ఇదిగో ఇప్పుడే టీ చేసి తీసుకుని వస్తాను, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, సురేష్ ఉన్నారు, నీకు మాటలకి మంచి కంపెనీ అని వేణిని అవతలకి పంపి చేతిలో పని పక్కన పడేసి టీ తయారీలో చేయి పెట్టింది. కాసేపటికి టీ కప్పులు తీసుకుని వచ్చేటప్పటికి సురేష్ వేణి మంచి కబుర్లో ఉన్నారు. ఇంతకీ కాలాతీత వ్యక్తులు హీరోయిన్ ఇందిర కాదంటారా, కళ్యాణియే అని ఈ వ్యాసరచయిత అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారా అంటుంది వేణి. నేను ఏకీభవించడం కాదండి, పాఠకులు అందరూ ఏకీభవించాలి కదా అంటున్నాడు సురేష్. ర్యాక్లో ఉన్న బుక్స్ అన్నీ సోఫాలోకి వచ్చి చేరాయి. వీళ్ళిద్దరికీ అప్పుడప్పుడు సాహిత్యం విషయంలో అలా చర్చలు జరుగుతూ ఉంటాయి. టీ ఇచ్చేసి మళ్ళీ వంట పనిలో మునిగిపోయింది. కానీ చాలా చికాగ్గా ఉంది లక్ష్మికి. వేణి తనకి స్నేహితురాలే, ఒకే ఊరు, చిన్నప్పటి నుండి స్నేహితురాలే. కొంచెం నిర్లక్ష్యంగా స్వార్థంగా ఉంటుందన్నమాటే కానీ స్నేహపాత్రురాలే. కాకపోతే మా ఇంటికి వస్తూ ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అని అడిగే రకం. పుస్తకాలు పేపర్లు గట్రా బాగా చదువుతుంది కాబట్టి మగవాళ్ళ అందరితో అన్ని విషయాలు తర్కిస్తుంది. అందంగా లేకపోయినా ఆకర్షణీయంగా అలంకరించుకుంటుంది. మగవాళ్ళు అందరూ దీపం చుట్టూ శలభంలా తిరిగినట్టు ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటారు. వేణితో ఎక్కువసేపు మాట్లాడాలని, ఆమె దృష్టిలో తాము పడాలనుకుని ఆసక్తి లేకపోయినా రకరకాల పత్రికలు నవలలు కొని అక్కడక్కడ చదివి అంతా చదివేసి జీర్ణం చేసేసుకుని ఆ రచనలను స్వీయానుభవం చేసుకున్నట్లు మాట్లాడేవాళ్లే ఉంటారు. అలాంటి వాళ్ళతో మాట్లాడినంతసేపు మాట్లాడి తర్వాత వాళ్ళ మాటల గురించి ఎక్కిసంగా తనతో చెప్తూ పడి పడి నవ్వటం తెలుసు. అదొక సరదా వేణికి. ఇష్టం లేనప్పుడు మాట్లాడటం ఎందుకే, తర్వాత తాటాకులు కట్టడం ఎందుకు, బిజీగా ఉన్నానని ఒక్క మాట చెప్పి కట్ చేసుకోవచ్చుగా అంటే అందులో ఎంత వినోదం ఉందో నీకేం తెలుసు, వాళ్ళు మాత్రం ఆడవాళ్లతో మాట్లాడాలని తాపత్రయపడేది ఆ వినోదం కోసం కాదు అని నవ్వేస్తుంది. ఖాళీ కప్పులు తీసుకురావాలని హాల్లోకి వెళ్ళిన లక్ష్మిని, నా కోసం స్పెషల్ ఏం చేస్తున్నావు? పూర్ణాలు చేయి లక్ష్మి, నువ్వు చేసిన పూర్ణాలు చాలా బాగుంటాయి. వేడివేడి పూర్ణాలకి గుంట పెట్టి నెయ్యేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటాయి అంది అభినయిస్తూ. ఇంకోసారి చేస్తానులే, శనగపప్పు కొంచెమే ఉంది ఇంట్లో.
నీ స్నేహితురాలు అడుగుతుందిగా, శ్రమ అనుకోకుండా చేసేసేయ్, కిరాణా షాప్కి నేను వెళ్ళొస్తా అంటూ అంటూ సురేష్ చెప్పుల్లో కాళ్ళు దూర్చాడు. పోతపిండి మైదా వద్దు, బియ్యం మినపప్పు నానబెడదాం పదా అంటూ సాయం చేసేదానిలాగా లేచింది వేణి. ఆదివారం మధ్యాహ్నం కాస్త నడుం వాల్చుదాం అనుకుంటే ఇలా వంటిల్లికి బందీ అయిపోవాల్సి వస్తుంది అని మనసులో తిట్టుకుంటూ ఫ్రిడ్జ్లో నుండి బెల్లం తీసి బయటపడేసి కొబ్బరి తురిమే పనిలో పడింది. సురేష్ షాప్ నుండి వచ్చేదాకా లక్ష్మితో కబుర్లు చెప్పి తర్వాత లేచి వెళ్ళిపోయింది. భోజనం సమయంలో నాన్ వెజ్ ఎక్కువ తినను తినను అంటూనే చేసిన వాటిలో సగభాగం తినేసింది. రాత్రికి పిల్లలకు కూడా చారు మెతుకులే పెట్టాలి, లేదా మళ్ళీ కూరలు చేసుకోవాలి అనుకుంది లక్ష్మి. భోజనం చేశాక ఇంటి ముందున్న తోటపై పడింది వేణి కన్ను. ప్రొద్దున్నే పూజకు పువ్వులు దొరకటం లేదు అంటూ విరగబూసిన చామంతుల్ని చొరవగా తుంచేసుకుంది. గులాబీలని, మర్నాడిచ్చే మందారపు మొగ్గలను కూడా వదలకుండా కోసేసి ఒడిలో వేసింది. మా కుండీలలో ఈ మొక్క లేదు, ఆ అంటు లేదు అంటూ రకరకాలు సేకరించింది. ముంగిట ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందని పూల మొక్కల్ని పెంచుకుంటే ఆ పూలని అలా తుంచేస్తావేమిటే కసురుకుంది. ఇదిగో లక్ష్మి, దేవుడి పూజకి పూలు కోసుకుంటుంటే వద్దంటున్నావు, నీకు పాపం తగులుతుంది జాగ్రత్త అంటూ బెదిరించింది. 10 ఏళ్లకు సరిపోయే మునక్కాయలను కొట్టించుకుని సంచీలో పెట్టుకుంది. బోసిపోయిన మొక్కలను చూసి మనసు బాధపడింది లక్ష్మికి. సాయంత్రం టీకి ముందు ఉల్లిపాయ పకోడీ, రాత్రి 7 గంటలప్పుడు వేడివేడి పూర్ణాలు తిన్నన్ని తినేసి నేను ఒక్కదాన్నే తిన్నాననే గిల్టీ ఫీలింగ్ కలుగుతుంది, పిల్లలకి వారికి కూడా పెట్టవే అంటూ బాక్స్లో సర్దుకుంది. చీకటి పడింది. నడిచేమి వెళ్తాను, ఇటువైపు ఆటోలేవి కూడా రావు, బస్ స్టాప్లో డ్రాప్ చేస్తారా అంటూ సురేష్ని అడిగింది. అలాగేనంటూ బండి తీశాడు అతను. అతని వెనుక ఎక్కి కూర్చుని చొరవగా భుజం మీద చెయ్యేసింది. గతుక్కుమంది లక్ష్మి మనసు. వేణి కుడి చేతికి ప్రతాపన్నయ్య గిఫ్ట్గా అమెరికా నుండి పంపిన ఖరీదైన రిస్ట్ వాచ్. సురేష్ ఇంటికి రాగానే వేణి చేతికి ఆ వాచి ఎలా వెళ్ళింది అని అడిగింది. ఆమె నన్ను అడిగింది, నువ్వెలాగూ పెట్టుకోవటం లేదుగా, ఆమెకు బాగా నచ్చిందని ఇచ్చేశాను అన్నాడు. అడిగిందని నచ్చిందందని ఏదడిగినా ఇచ్చేస్తారా మీరు? నా వస్తువు కదా అది, నన్ను అడగాల్సిన అవసరం ఉందని మీ ఇద్దరికీ అనిపించలేదా? కోపంగా అడిగింది లక్ష్మి. సురేష్ మౌనం వహించాడు.
వేణి ఉద్యోగం చేసే అవసరం ఉన్నా కూడా ఉద్యోగం చేయదు. అలా అని తన సరదాలు ఏమీ మానుకోదు. నగల దగ్గర నుండి పుస్తకాల వరకు చనువుగా అడిగి పుచ్చుకుని తీసుకువెళ్తుంది. లక్ష్మికి అలా ఇష్టం ఉండదు. పిల్లలు కొంచెం పెద్దయ్యాక ఉద్యోగ ప్రయత్నం చేసింది. తను పనిచేసే ఆఫీస్లోనే ఉద్యోగం రావటం వల్ల ఉద్యోగం చేయటానికి తేలికగానే ఒప్పుకున్నాడు సురేష్. ఇద్దరూ ఉద్యోగం చేస్తుండబట్టి ఆర్థికంగా వేణి కన్నా మెరుగైన పరిస్థితిలో ఉండి సొంత ఇల్లు, కారు అమర్చుకున్నారు. నీకేం తక్కువ? అందమైన భర్త, చక్కగా చదువుకునే పిల్లలు, సొంత ఇల్లు, ఉద్యోగం అన్నీ ఉన్నాయి. నాకే అన్నీ అత్యసరు దక్కాయి. దేనికైనా పెట్టి పుట్టి ఉండాలి అంటుంది. యథాలాపంగా అంటూ ఉండే మాటల్లో ఈర్ష్య ధ్వనిస్తూ ఉంటుందని లక్ష్మికి అర్థమైంది. లక్ష్మికి పదే పదే సురేష్ భుజంపై చొరవగా చేయేసి కూర్చున్న వేణి, ఆమె చేతికి ఉన్న వాచి కళ్ళల్లో మెదులుతున్నాయి. ఈ వేణి స్నేహానికి ముగింపు ఇచ్చేయాలి, జాగ్రత్త పడాలి అనుకుంది బలంగా. అప్పుడప్పుడు వేణి సురేష్కి రింగ్ ఇవ్వటం గమనించింది. లక్ష్మి గమనించినప్పుడల్లా మీ ఫ్రెండ్ ఎందుకో మిస్డ్ కాల్ చేసింది, బ్యాలెన్స్ లేదేమో, నువ్వు ఫోన్ చేసి మాట్లాడు అని ఫోన్ తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఆమె ఎప్పుడూ అంతే, చాలా పిసినారి. అంతగా అవసరమైతే తనే తర్వాత ఫోన్ చేస్తుందిలే అని నిర్లక్ష్యంగా ఊరుకునేది లక్ష్మి. సురేష్ రహస్యంగా వేణితో మాట్లాడుతున్నది గమనిస్తూనే ఉంది లక్ష్మి. ఆమె ఆకర్షణలో పడిపోయాడు. తనలో లేని అందం, పరిశీలన శక్తి, అవగాహన ఆమెకి ఉన్నాయని చాలాసార్లు మెచ్చుకున్నాడు కూడా. పరాయి ఆడవాళ్ల పట్ల భర్త చూపే ఆసక్తులు తక్కువేమి కాదని లక్ష్మికి తెలుసు. తెలిసి తెలిసి మూడో మనిషిని తమ మధ్యకు రానివ్వదలుచుకోలేదు. మరుసటి ఆదివారం ఉదయాన్నే వేణికి కాల్ చేసింది లక్ష్మి. ఇంట్లో ఉన్నావా? సాయంత్రం మీ ఇంటి వైపు వస్తున్నాము అని. లేదు లక్ష్మి, అందరం కలిసి నిన్న సాయంత్రమే అమ్మ వాళ్ళింటికి వచ్చాం అంది. సరేలే, ఇంకెప్పుడైనా వస్తాను అని ఫోన్ పెట్టేసింది లక్ష్మి. సాయంత్రం 6 గంటలప్పుడు లక్ష్మి, సురేష్ పిల్లలిద్దరూ కలిసి కళాక్షేత్రంకి వెళుతూ వేణి వాళ్ళ ఇంటికి వెళ్దాం సురేష్ అంది. వాళ్ళు ఊళ్ళో లేరు కదా, తెలిసి ఎందుకు వెళ్ళటం, పిచ్చా నీకు అన్నట్టు చూస్తూ అన్నాడు. లేదు, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. వేణి కావాలనే అబద్ధం చెప్పింది. కావాలంటే మీకు నిరూపిస్తాను పదండి అంది. ఒకవైపు పిల్లలు ఇవి గమనిస్తున్నారనే సిగ్గు కూడా కలిగింది లక్ష్మికి. భర్తని పిల్లల్ని కారులోనే ఉండమని తనొక్కతే వేణి ఇంటికి వెళ్ళి బెల్ కొట్టింది లక్ష్మి. తలుపు తీసిన వేణి ముఖం రంగులు మారిపోయింది. హడావిడిగా మర్యాదలు చేస్తూ ఇప్పుడే ఊరి నుంచి వచ్చాం అంది.
కళాక్షేత్రంలో జరిగే పాడుతా తీయగా పాటల రికార్డింగ్ కార్యక్రమానికి ఫ్రీ పాస్లు లభించాయి. నా కొలీగ్ తెచ్చిచ్చారు. వాళ్ళ అమ్మాయి పాటలు పాడే వాళ్ళలో ఉందని. నీకు ఇలాంటి కార్యక్రమాలంటే ఇష్టం కదా. కళాక్షేత్రం మీ ఇంటికి దగ్గరే ఉంది. నేను మీ ఇంటికి వచ్చినట్టు ఉంటుంది. పిల్లలని నిన్ను ఆ ప్రోగ్రాం చూడటానికి తీసుకెళ్ళినట్టు ఉంటుందనుకుని కాల్ చేశాను. నువ్వేమో ఇంట్లో లేనని అబద్ధం ఆడావు కదా అంది లక్ష్మి. అబద్ధమా? నాకేం అవసరం అలా చెప్పటం, నిజంగా ఊరెళ్ళాను లక్ష్మి అంది. పొద్దున్నే నీతో మాట్లాడాక మా అమ్మతో మాట్లాడాను. పక్కనే మీ అమ్మ కూడా ఉంది. నాతో మాట్లాడింది కూడా. మీరెళ్ళినట్లు ఏమీ చెప్పలేదు. పైగా పండక్కి చీర కొని పెట్టలేదని నువ్వు అలిగావని ఫోన్ కూడా చేయటం లేదని బాధపడింది. ధాన్యం డబ్బులు వచ్చాక ఇస్తాను, నువ్వు వెళ్ళి ఓ 2000 వేణికి ఇచ్చిరా అమ్మా అని కూడా చెప్పింది అంది. వేణి షాక్ తిన్నట్టు మౌనంగా ఉండిపోయింది. ఇవిగో 2000 నీకు ఇద్దామనే వచ్చాను తప్ప నీలా ఏదో ఒక ప్రయోజనం ఆశించి వినోదం ఆశించి మీ ఇంటికి రాలేదు. స్నేహాలని బంధాలని మరీ అంత చులకన చేయకు వేణి, అది నీకు మంచిది కాదు, ఎవరికీ మంచిది కాదు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా చప్పున బయటికి వచ్చేసింది లక్ష్మి. ఇదండి పలుచన కానీయకే చెలి కథ. విన్నారు కదా, మీకెలా అనిపించింది కథ? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఇప్పటికీ నా కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, LIKE చేయండి, Share చేయండి. నేను రచించిన కథల్నే ఈ ఛానల్లో వినిపిస్తున్నాను. అందుకే ప్రత్యేకంగా రచన Vanaja Tatineni అని చెప్పటం లేదు, గమనిస్తారు కదూ. మళ్ళీ ఇంకో కథతో ఇంకొకసారి కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.